ఇప్పుడే అందిన వార్త, Airtel, BSNL, jio,VI వాడుతున్న వారికి కొత్త రీఛార్జ్ ప్లాన్ మూడు వందల అరవై ఐదు రోజులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనేది దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి మనం. మీ ఫోన్ రీఛార్జ్ చేస్తున్నారా? మీ నెట్వర్క్ ఏదైనా సరే ప్రస్తుతం లాంగ్ వ్యాలిడిటీ రీఛార్జ్ ప్లాన్ అందుబాటులో ఉన్నాయి. ప్రతి నెల రీఛార్జ్ ధరలు పెరగడంతో చాలామంది వినియోగదారులు నెలవారీ రీఛార్జ్లకు బదులుగా లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్లపైన ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీతో ఆరు వందల జీబీ వరకు డేటాను అందించేందుకు అనేక రీఛార్జ్ ప్లాన్లు అయితే ఉన్నాయి. ఇక రీఛార్జ్లో జియో, Airtel, వోడాఫోన్, అదేవిధంగా ఐడియా కావచ్చు, BSNL వంటి అందిస్తున్నాయి. ఏడాది పొడవునా వ్యాలిడిటీ అయ్యేటువంటి ఏదైతే ప్రోగ్రాంలు చాలా ఖరీదైనవి. రెండు వేల కన్నా తక్కువ ధరకే మూడు వందల అరవై ఐదు రోజుల ప్లాన్ అందుబాటులో అయితే ఉన్నాయి. ఇందులో మీకు అవసరమైన ప్లాన్లు ఏదైనా కూడా ఎంచుకోండి. Airtel పద్దెనిమిది వందల నలభై తొమ్మిది ప్రీపెయిడ్ ప్లాన్, Airtel అందించే వాయిస్ ఎస్ఎంఎస్ ఓన్లీ ప్లాన్. ఈ ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ ప్లాన్ కొనుగోలు చేసిన కస్టమర్కు అన్లిమిటెడ్ కాల్స్, మొత్తం మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు అందుకుంటారు. ఈ ప్యాకేజ్లో డేటా అయితే ఉండదు, ఎందుకంటే వాయిస్ ఎస్ఎంఎస్లు మాత్రమే అందిస్తుంది. మీ డేటా రీఛార్జ్ చేసేందుకు మీరు వేరే డేటా ప్యాక్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ అంటే ఈ ప్యాకేజ్ అనేది బెనిఫిట్స్తో free hello tunes, Apollo twenty four by seven circle, spam calls, S M S alert అయితే ఉన్నాయన్నమాట. Airtel ప్రీపెయిడ్ ప్లాన్ రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది ప్లాన్ ధర రెండు వేల కన్నా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రీఛార్జ్ ప్లాన్ మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీతో వస్తుంది. ఈ ప్లాన్ కింద క్లైమ్ అంటే క్లయింట్లకు అన్లిమిటెడ్ కాల్స్, అదేవిధంగా మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్, థర్టీ జీబీ డేటా లభిస్తుంది. Package benefit free hello tunes, Apollo twenty four by seven circle, spam, S M S alert అయితే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. లిమిట్ దాటితే మీరు ఎంబీ ఫిఫ్టీ పైస్ అయితే డేటా వసూలు అవుతుంది. కానీ మీరు రీఛార్జ్ చేసే ముందే డేటా ప్యాక్ను కూడా వాడుకోవచ్చు ఎస్ఎంఎస్లకు సంబంధించి. అదేవిధంగా స్థానికంగా ఇక జియోకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్లాను పదిహేడు వందల నలభై ఎనిమిదికి జియో వాయిస్ ఎస్ఎంఎస్ ప్లాను ఉంటుందన్నమాట. ఎస్ఎంఎస్ ఓన్లీ ప్లాన్లో డేటా రాదు. మీ డేటా రీఛార్జ్ చేసేందుకు మరో డేటా ప్యాక్ని తీసుకోవాలి. ఈ ప్లాన్ వ్యాలిడిటీకి మూడు వందల ముప్పై ఆరు రోజులు రీఛార్జ్ ప్లాన్ కొనుగోలు చేసిన కస్టమర్లకు అన్లిమిటెడ్ కాల్స్, మొత్తం మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు, జియో టీవీ, జియో ఏఐ క్లౌడ్ వంటి బెనిఫిట్స్ కూడా పొందవచ్చు. అదేవిధంగా జియో రెండు వేల కన్నా ఇక మొత్తానికి తక్కువ ధరకు మూడు వేల మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ. అదేవిధంగా సారీ ఏ ప్లాను ఇందులో వచ్చేసి మీరు మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ కావాలనుకుంటే మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు లేదా ఒక రూపాయి తక్కువ నాలుగు వేల రూపాయలు. ఇక విఐ ఐడియా రెండు సంబంధించి చూసుకున్నట్లయితే ప్లాన్ అనేది పద్దెనిమిది వందల నలభై తొమ్మిది. ఇది సంవత్సరం అంత కాలం వాయిస్ ఎస్ఎంఎస్ ఈ ప్యాక్తో డేటా అయితే ఉండదు కాబట్టి మీరు ఎస్ఎంఎస్లు ఇవన్నీ కూడా ప్రతి దాంట్లో ఇలా ఉందో అలాగే అదే ఎస్ఎంఎస్ కేటాయింపు తర్వాత ప్రతి లోకల్ ఎస్ఎంఎస్కు ఆరు రూపాయలు ఒకటి, ఎస్టీడీ అయితే ఎస్ఎంఎస్కు వన్ పాయింట్ ఫైవ్ రుసుము అయితే ఉంటుంది. ఇక విఐలో ప్రీపెయిడ్ కనుక తీసుకున్నట్లయితే ఒక రూపాయి తక్కువ రెండు వందల రెండు వేల రూపాయలకు ప్లాన్ కొనుగోలు చేసినట్లయితే మూడు వందల అరవై ఐదు రోజుల వరకు అయితే ఉంటుంది. వ్యాలిడ్ ఎస్ఎంఎస్లు వస్తాయి మూడు వేల ఆరు వందలు, ఇరవై నాలుగు జీబీ డేటా పొందుతారు. అదేవిధంగా BSNL సంబంధించి చాలా తక్కువ ధర అన్నట్టు పదకొండు వందల తొంభై ఎనిమిది ఈ ప్రీపెయిడ్ ప్లాన్ కనుక తీసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ప్లాన్లో కస్టమర్ మొత్తం పన్నెండు నెలల పాటు ముప్పై అంటే ఎస్ఎంఎస్లు వస్తాయి. థర్టీ త్రీ జీబీ డేటా అనేది మూడు వందల నిమిషాల కాల్స్ అయితే పొందవచ్చు అనమాట. BSNL ఈ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ప్రీపెయిడ్ ప్లాన్ తీసుకున్నట్లయితే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ యూజర్లకు ఇందులో వచ్చేసి ఇరవై నాలుగు జీబీ డేటా రోజుకు వంద ఎస్ఎంఎస్లు. అదేవిధంగా BSNL ఒక రూపాయి తక్కువ రెండు వేల రూపాయలు మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ ప్లాన్ కొనుగోలు చేసే కస్టమర్లకు ప్రతిరోజు ఆరు వందల జీబీ డేటాను అన్లిమిటెడ్గా ఇక కస్టమ్ కాల్స్, అదేవిధంగా డేటా కోటా తర్వాత కూడా ఇంటర్నెట్ స్పీడ్ ఎయిటీ కేబీఎస్ పడిపోతుంది అనమాట. నెలవారీగా విసిగిపోయిన వారికి ఈ రకంగా అయితే కొత్త రీఛార్జ్ ప్లాన్లు అయితే అందుబాటులో.